జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
చేస్తున్నాము, ఎంతవరకు మనం కంప్లీట్ చేసామో అనేది పూర్తి తెలియజేసాం. హైకోర్టు అప్పటికల్లా పూర్తి అయిపోయింది. అలాగే మా విజన్ రేపన్నాడు ఏ విధంగా మనం యువతకి జాబ్స్ అన్నా ఇవన్నీ ఎలా చేస్తాం అని మంది జాబ్లు కల్పించారో కూడా ఈ రోజు వరకు చెప్పలేని పరిస్థితి. మిగతా నాలుగు సంవత్సరాలు అసలు జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడని పరిస్థితే లేదు. మరి ఈ ఐదు సంవత్సరాలు డిగ్రీ డిగ్రీ పూర్తి చేసుకున్న యువతులు ఏం చేయాలి? వాళ్ళని ఆదుకుందా ప్రభుత్వం? ఏం లేదు. ఆనాడు మాత్రం మాట్లాడారు, అనేక అంశాల గురించి, యువత గురించి మాట్లాడారు. అలా రైతుల్ని అలాగే, యువతని అలాగే, మహిళల్ని అలాగే. ఏంటంటే వీరికి అధికారం రావాలనే ఆలోచన ఉంది, కానీ ఎక్కడా కూడా ప్రజ
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరి.